నమస్తే, welcome back to my channel Masth Fashion Guru అండి. ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను గిచ్చా టస్సరు, టస్సర్ మీద వర్కులు అండి. ఇది ఫ్యాబ్రిక్ ప్యూర్ ఒరిజినల్ గిచ్చా టస్సర్ అంటే ఇదండి. దాని మీద అంతా చూడండి కాంతా వర్క్, దగ్గరగా చూపించారు కాంతా వర్క్, పెటాయి తీగ వర్క్ అండి. వెరీ ఎక్స్పెన్సివ్ శారీ అండి ఇది. అఫీషియల్గా చాలా బాగుంటుంది ఈ శారీ అయితే కనుక, సూపర్గా వస్తుందండి. ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే, 1000 రూపాయలు. ఇది శారీ 5000 రూపాయలు మినిమం గ్యారంటీ పైనే వాల్యూ చేస్తుందండి. Because నేత గిచ్చా టస్సర్ శారీయే 3500, దాని మీద కాంతా వర్క్, పెటాయి జరీ వర్క్ అండి. మొత్తం చూడండి, బులియన్ వర్క్, not work మొత్తం వచ్చింది. దగ్గరగా కనిపిస్తుందా? మొత్తం అంతా న్యాచురల్ నేటివిటీ డిజైన్ అంతా కూడా వస్తుందండి. కలర్ వచ్చేటప్పటికి వైలెట్ కలర్ కాంబినేషను. సూక్ష్మ లోపాలండి, బట్ మాక్సిమం రావు. ఇంకెక్కడన్నా ఒకటి అర తగిలితే అడ్జస్ట్ అవడమే. చాలా చాలా బాగుంటుందండి ఈ ఐటమ్ అయితే కనుక. గిచ్చా టస్సర్ శారీస్ డైలీ వేరు, ఆఫీస్ వేరు, ఆఫీస్ వేర్కి చాలా బాగా యూజ్ అవుతాయండి. Teachers, employees, banking sectors, lecturers, college principals ఎవరికైనా అండి చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. సో దగ్గరగా చూసుకోండి. 1000 రూపాయలు madam sari cost, 1000 rupees shipping extra అండి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకోండి, మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి మేడం, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మేడం, ఇది పిస్తాను బూడిద గుమ్మడికాయ షేడ్ రెండు మిక్స్ అండి. టస్సరు టెంపుల్ బోర్డర్, గద్వాల్ బోర్డర్ వస్తుంది. ఇదంతా కూడా చికెన్ కారీ థ్రెడ్ వర్క్ అండి. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే కనుక. సో మనది గుంటూరు అండి, అమరావతి రోడ్డు నగరాలు. షాప్ విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉంది. మీరు విజిట్ చేసైనా సరే బై చేసుకోవచ్చు. Total sari, entire sari and అట్లాగే అండి రన్నింగ్లో మనకి బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంటుందండి. టెంపుల్ డిజైన్స్ వస్తాయి. 1000 రూపాయలండి, 1000 rupees shipping extra. Next sari అండి. ఈ శారీ చూడండి ఎంత బాగుంది. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంటుందండి. Beautiful sari madam, extraordinary look అయితే వస్తుంది. ఎక్స్ట్రాడినరీ పీస్ శారీ చూసారా ఎంత బాగుంది అసలు, చాలా బాగుందండి పీస్ అయితే కనుక. మంచి కాంబినేషను, రన్నింగ్ లో బ్లౌజ్, హ్యాండ్కి ఇలా బార్డర్ వస్తుంది. మొత్తం అంతా కూడా వర్క్ అండి. ఈ కలర్ చాలా బాగుంది. ఏపీ, తెలంగాణ, చెన్నై, బెంగళూరు అందరికీ ఎక్కడికైనా సరే కొరియర్ అవైలబిలిటీలో ఉంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఈ వీడియోలో మాత్రం 1000 rupees shipping charges extra. Number చెప్పండి, అడ్రస్ చెప్పండి, షిప్పింగ్ చెప్తాం. నెక్స్ట్ శారీ అండి, టస్సరు శారీ. ఓవరాల్గా అంతా కూడా వర్క్ అయితే వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి. Premium quality, heavy work saris, extraordinary piece అండి. ఐటమ్ అయితే సూపర్బ్ అంటే సూపర్బ్గా ఉంటుంది. డ్యామేజ్ మాక్సిమం రావండి. మైన్యూట్ ఎక్కడన్నా చిన్న చిన్న ఏమన్నా తగిలితే తగలచ్చు, లేకపోతే లేదు. సూపర్బ్గా ఉంటుందండి స్టాక్ అయితే మాత్రం. అండ్ ఓవరాల్గా శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. 1000 రూపీస్ అండి షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి టస్సర్ మొత్తం crochet cut work border, sari పళ్ళు పైన బార్డర్ అంతా కూడా కాంతా వర్క్.
శారీ చూడండి మేడం, కాంతా వర్క్, లైట్ వెయిట్ అండి, చాలా అఫీషియల్గా ఉంటుంది. మొత్తం కాంతా వర్క్, క్రోషా బార్డర్, కాంతా వర్క్ అండి. సో దీప్తి గణేష్ ఈ శారీస్ 9000 కూడా అమ్మారండి. ఇప్పుడు ఈ శారీ సేల్ చేయట్లేదు కానీ మినిమం అండి మనం ఇస్తున్న ప్రైస్ 1000 రూపాయలు మాత్రమే. 1000 రూపీస్కి ఇంత మంచి కలెక్షన్ అండి. చక్కగా అసలు అఫీషియల్ అండి, అఫీషియల్గా చాలా లుక్ బాగుంటాయి ఐటమ్ అయితే కనుక, మంచి saris. Another next beautiful sari అండి, ఎంత బాగుందో చూడండి శారీ. చూసారా, English colour, pastel colour sari అండి. మొత్తం అంతా కూడా చక్కగా వర్క్ అది వస్తుంది. చాలా చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక, సూపర్ అంటే సూపర్ మేడం. అండ్ రన్నింగ్లో మనకి బ్లౌజు, శారీ ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. ఎక్సలెంట్ పీస్ అండి, ఎక్స్క్లూజివ్ పీసు. శారీ కాస్ట్ మొత్తం అంతా కూడా 1000 రూపాయలు మాత్రమే, 1000 రూపీస్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే పడిద్ది. నెక్స్ట్ ఇది చూడండి, అసలు పటోలా అండి, పోచంపల్లి డిజైన్ అయితే వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా థ్రెడ్ వర్క్, చాలా బాగుందండి శారీ అయితే కూడా. ఇది కూడా అంతే అండి, 1000 రూపాయలు పడుద్ది, 1000 రూపీస్ అండి శారీ కాస్ట్. ఇదంతా ఫ్లవరింగ్ కాదండి, ఇదంతా కూడా పిటాయి తీగ వర్క్, టెంపుల్ డిజైన్ అయితే వస్తుంది. ఇవే శారీస్ మనము 1500కు కూడా అమ్మాము. బ్లౌజ్ పీస్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు మాత్రమే పడుతుంది. షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే పడుతుంది. గిచ్చా టస్సర్ మేడం, ప్యూర్ ఒరిజినల్ గిచ్చా టస్సరు, మొత్తం కాంతా వర్క్ అండి. అసలు ఫస్ట్ టైం చూస్తున్నాను మేడం, ఇదంతా కూడా కాంతా వర్క్. అసలు ఎంత ఎక్సలెంట్ ఉందో తెలుసా, ఒక్కసారి శారీ చూడండి, బ్యూటిఫుల్ మేడం. గిచ్చా టస్సర్లో కాంతా వర్క్ అండి, ఎక్స్ట్రాడినరీ వర్క్ అయితే వచ్చింది.
ఏమేం చేస్తారు చెప్పండి ఒకసారి.
చాలా చాలా బాగుందండి అసలు. Premium quality madam, premium quality, premium range of saris, ఎక్స్ట్రాడినరీగా ఉంది శారీ. ఓవరాల్గా ఈ విధంగా డిజైనింగ్ అయితే వస్తుంది. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ పీస్ అండి చూడండి, ఆ ద్రాక్ష కలర్ అండి.
మేడం, వాట్సాప్ నెంబర్ ఒకసారి చెప్పండి.
డిజైను, బార్డరు, కట్ వర్క్ ఎంత బాగా వచ్చినాయి అండి.
నెంబర్ ఇచ్చేటప్పుడు వాట్సాప్లో మెసేజ్ చేయండి, తగ్గింది షేర్ చేస్తాను.
ఇవన్నీ కూడా ప్రీమియం కలెక్షన్స్ అండి, with cut work saris.
because courier Facility available ఉంటుంది.
Super super saris madam ఇవన్నీ కూడాను. ఓన్లీ 1000 రూపీస్ అండి, 1000 రూపాయలకి శారీస్ అయితే అవైలబిలిటీస్లో ఉన్నాయి. ఈ స్టాక్ కావాలన్నా కూడా షాప్కి అయితే విజిట్ చేయొచ్చు. విజిటింగ్ కూడా అవైలబుల్గా ఉందండి, విజిట్ చేసైనా మీరు బై చేసుకోండి.
మళ్ళీ చెప్పిన ప్యూర్ బండి.
1000 రూపీస్ మేడం. నెక్స్ట్ అండి ప్యూర్ గిచ్చా టసర్. ఇది చూడండి, బులియన్ వర్క్, కాంతా వర్క్లో బులియన్ వర్క్ అండి, ఎంత బాగుందో. సో చాలా బాగుందండి. ఇదండి శారీ అయితే మాత్రం చాలా బాగుంది అసలు. బులియన్ వర్క్ అంటారు, ఎక్స్పెన్సివ్ మేడం ఈ శారీ అయితే. ప్యూర్ గిచ్చా టస్సర్ ఇది ఫ్యాబ్రిక్, ఇది ప్యూర్లీ గిచ్చా టస్సర్ అండి. శారీ ఓవరాల్గా ఈ విధంగా మంచి డిజైనింగ్ అయితే వచ్చింది.
టెంపుల్స్ డెవలప్ చేస్తుంటారా లొకేషన్ వస్తుంది, లొకేషన్
చాలా బాగుందండి ఈ కలెక్షన్ అయితే కనుక, ఎక్స్ట్రాడినరీగా వస్తుంది. బ్లౌజ్ పీస్ అయితే ఈ మాదిరిగా అయితే వచ్చింది. 1000 రూపాయలు, 1000 రూపీస్ అండి. నెక్స్ట్ అండి గ్రీన్ కలర్ శారీ, మొత్తం కాంతా వర్క్ అండి. ఇదంతా కూడా కాంతా వర్క్, పిటాయి తీగ వర్క్, సైడ్ టాజిల్స్ అండి. అన్ని costly and expensive saris madam, only 1000 rupees.
ఓన్లీ 1000 రూపీస్ అండి. Extremely next level collections, only just 1000 రూపీస్కి శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రన్నింగ్ అండి.
Hello, actually these sarees
చాలా బాగుందండి శారీ అయితే మాత్రం. చూడండి కాంతా work, పిటాయి జరీతీగా కాంతా వర్క్. బ్యాక్ సైడ్ చూసారా ఎంత బాగా వచ్చిందో. 1000 రూపాయలండి, 1000 రూపీస్.
I want
next అండి సాటిన్ టస్సర్ సిల్క్. ఒక్కసారి బార్డర్ చూడండి, సీక్వెన్స్ చిప్ వర్క్ అండి.
పెట్టండి.
రంకాడా రంకాడా అత్యంత కాస్ట్లీ శారీస్ మేడం ఇవన్నీ కూడాను. చాలా బాగా వచ్చింది ఐటమ్ అయితే కనుక, సూపర్బ్ ఉంది శారీ మొత్తం. అసలు బార్డర్ అయితే అసలు హైలైట్ అండి. శారీ బార్డర్ చాలా బాగా వస్తుంది, బార్డర్ సూపర్గా ఉంటుందండి. Satin tussar silk only just 1000 rupees అండి, 1000 రూపాయలు, షిప్పింగ్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేటప్పటికి బ్లూ మేడం. ఇవి కట్ వర్క్ హోల్స్ రాలేదు, మీరు చేసుకోవచ్చు. సాంబ్రాణి కడ్డీతో కొంచెం టైం ఉంటే కనుక ఈ మధ్యలో హోల్స్ చేసుకోవచ్చు అండి. బ్లూ కలర్ శారీ, టస్సర్ మేడం ఇది ఫ్యాబ్రిక్. టస్సరు గిచ్చా టస్సరు రెండు క్వాలిటీలు ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా బాగా వస్తుంది. ఒకసారి డిజైన్ క్లియర్గా చూసుకోండి మేడం. ఓకే, బార్డర్ కానీ శారీ కానీ అంతా కూడా బాగుంటుంది. 1000 రూపాయలండి శారీ కాస్ట్, ఏదైనా తీసుకోండి, 1000 రూపీస్ అండి. మొత్తం వీడియోస్ కలెక్షన్స్ అన్నీ చూసుకోండి అండి, చూసుకొని తీసేసుకోండి. షాప్కైనా రావచ్చు మేడం, విజిటింగ్ అవైలబుల్గా ఉంది, విజిట్ చేసైనా బై చేసుకోండి. శారీ చూడండి బా ఎంత బాగుంది, ఇది చాలా బాగుంది. ఇది చూడండి బార్డర్ highlight, mango border అండి.
10 to 12 booking చిన్న చేయాలి.
కోరా కలర్ మేడం, టస్సరు.
లొకేషన్ షేర్ చేస్తాను అని అన్నారు.
సూక్ష్మ లోపాలండి, మ్యాక్సిమం రావు. ఇంకెక్కడైనా మైన్యూట్ ఏమైనా వస్తే కొద్దిగా అడ్జస్ట్ అవడమేను. చాలా మంచి కలెక్షన్స్ అన్నీ కూడా మన షాప్లో అవైలబిలిటీలో ఉన్నాయి. శారీ బ్లౌజు రన్నింగ్ ప్లెయిన్ వస్తుంది, బార్డర్ రాదు. కంప్లీట్ శారీ. శారీ కాస్ట్ కేవలం అంటే కేవలం 1000 రూపీస్ అండి, 1000 రూపాయలు మాత్రమే.
అన్నీ సోల్డ్ అవుట్ అని చెప్పేసి రిపీట్ అడుగుతున్నారు.
నెక్స్ట్ పీస్ అండి, ఇది చూడండి సాటిన్ టస్సరు రంకాడ్, ఎంత బాగుందో చూడండి. సాటిన్ టస్సర్ రంకాడ్ బార్డర్ చూడండి, sequence and embroidering work. Okay, satin tussar silk అండి. బ్లౌజ్ ఇట్లా వస్తుంది, బాగుంటుంది మేడం శారీ అయితే కనుక. 1000 రూపీస్ అండి శారీ కాస్ట్, 1000 రూపాయలు. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇవి చక్కగా రియల్ ఫొటోస్ పెట్టించుకోండి, బాగుంటాయి ఇవి. నెక్స్ట్ పీస్ అండి, ఇంకొక ఐటమ్. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగా వస్తుంది మేడం.
ఈ పీస్ ఎంత మేడం?
చక్కగా మంచి కాంబినేషన్ అండి, హైలైట్ పీసు. చూస్తున్నారు కదా, రంకాటు బార్డర్ హైలైట్, శారీ ఓవరాల్గా ఇది. బ్లౌజ్ పీస్ అయితే ఇది. శారీ కాస్ట్ 1000 రూపీస్. ఇక్కడ నుంచి 1200 పడతాయండి. 1500 రూపాయల శారీస్ 1200కే ఇస్తున్నాము, shipping extra.
ప్లీజ్ ఈ బుకింగ్ ఆర్డర్స్ పెట్టించండి. 1 వీక్ టైం పడుతుంది మేడం.
Only just 1200 madam ఈ శారీస్ కాస్ట్.
ఏమేమి అవసరం చెప్పండి, నేను బుక్
ఒక్కసారి శారీ చూడండి, కోరా కలరు, హెవీలు అండి ఇవన్నీ కూడా, యాప్లిక్ వర్క్ శారీ అంతా కూడా చూస్తున్నారు కదా, కోరా కలరు యాప్లిక్ వర్క్, చాలా బాగుంటుందండి శారీ అయితే కనుక, చాలా బాగా వస్తుంది. ఓన్లీ 1200 మేడం, 1200 షిప్పింగ్ ఎక్స్ట్రా, 1200 అండి, 1200. బ్లౌజ్ రన్నింగ్, శారీ ఓవరాల్గా వర్క్ వస్తుంది. ఓన్లీ జస్ట్ 1200, 1200 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. కావాలి అనుకుంటే వెంటనే మెసేజ్ చేయండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు.
1200 madam, shipping extra. Another beautiful sari అండి. ఇది చూడండి, మొత్తం టస్సర్. ఇది అసలు చూడండి, ఇంకా యాప్లిక్ వర్క్, హెవీ వర్క్. ఇదంతా వేరే క్లాత్ వేసి దాని చుట్టూ మిషన్ ఎంబ్రాయిడరింగ్ చేశారండి. చాలా ఎక్స్పెన్సివ్ యాప్లిక్ వర్క్. ఇది కూడా చాలా బాగా వచ్చింది. మొత్తం శారీ అంతా కట్ వర్క్ అండి. ఫ్యాబ్రిక్ టస్సర్ అనమాట. టస్సర్లోనే డిజైనర్ కలెక్షన్స్ అండి. ఫుల్ వీడియో అప్లోడ్ చేసేస్తున్నాను, చూసుకొని తీసుకోండి మేడం. శారీ కంప్లీట్ శారీ అయితే ఇది చాలా నైస్గా ఉంటుందండి ఐటమ్ అయితే. బ్లౌజ్ రాలేదు మేడం ఈ శారీకి, కానీ కాస్ట్లీ శారీ. బ్లౌజ్ రాలేదండి, వితౌట్ బ్లౌజ్, ఓన్లీ శారీయే వచ్చింది. 1200 shipping extra. Next piece అండి. ఇవన్నీ 1500 రూపాయల శారీస్ అండి. కేవలం 1000 రూపీస్కే ఇస్తున్నాము. 1500 రూపీస్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఒకసారి బోర్డర్స్ వర్క్ చూసుకోండి. Tussar madam, tussar cut work borders, colours pastel colours అండి. 1500 రూపీస్ శారీ అండి, 1200కి ఇస్తున్నాను. 1200 మేడం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అయితే పడతాయి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసేసుకొని వాట్సాప్లో మెసేజ్ చేయండి. బ్లౌజ్ రాలేదండి ఈ శారీకి, ఓన్లీ శారీయే వచ్చింది వితౌట్ బ్లౌజ్. నెక్స్ట్ పీస్ అండి, ఇది కూడా అంతే, బ్లౌజ్ రాలేదు, ఓన్లీ శారీ వచ్చింది. గ్రీన్ కలర్ కాంబినేషన్, ఓన్లీ శారీయే madam, without blouse. Only sari అండి, వితౌట్ బ్లౌజ్. కానీ ఇది 1500 రూపీస్ శారీస్ అండి, 1500 రూపాయల శారీస్, కాస్ట్లీ అండి టస్సర్స్. నెక్స్ట్ శారీ అండి, అల్టిమేట్ ఉంది, బ్లాక్ శారీ. ఎంత బాగుందో చూడండి. ఒక్కసారి బార్డర్ చూడండి. ఇదంతా కూడా కాంతా వర్క్ అండి, డిజిటల్ ప్రింట్ ఇచ్చి, ఫ్యాబ్రిక్ సాటిన్ టస్సర్ సిల్క్ కాంతా వర్క్. చూసారా బ్లాక్ శారీ కెవ్ క్యాక్ ఉందండి. కలెక్షన్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కలెక్షన్స్, చాలా బాగున్నాయి కూడాను. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి కలంకారీ డిజిటల్ క్రేప్ బ్లౌజ్ అయితే వస్తుందండి. కాస్ట్ వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం only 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 1200 madam, 1200. Another beautiful sari అండి. వావ్, అసలు అద్భుతంగా ఉన్నాయి కలెక్షన్. శారీ చూడండి. నెక్స్ట్ పీస్ అండి, పేస్టల్ కలర్ టస్సర్ సిల్క్ పిస్తా గ్రీన్ అండి. బార్డర్లో వర్క్ చూపించరా. బార్డర్లో ఇదంతా చికెన్ కర్రీ థ్రెడ్ తోటి యాప్లిక్ వర్క్ అంటారండి. Digital print, fabric satin tussar silk, 1200 madam sari cost, 1200 shipping extra, 1200 shipping extra. 1500 rupees saris అండి, 1200కి ఇస్తున్నాను. 1200 మేడం, షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా అయితే పడతాయి. నచ్చితే కనుక వెంటనే మెసేజ్ చేయండి అండి, ఆర్డర్ అయితే బుక్ చేసుకోవచ్చు. శారీ కంప్లీట్ శారీ అయితే ఇది. అనదర్ బ్యూటిఫుల్ శారీ మేడం, ఎంత బాగుందో చూడండి శారీ. వావ్, సాటిన్ టస్సర్ సిల్క్ అండి, చూస్తున్నారు కదా. Next level sari madam, next level sari, అత్యంత అద్భుతంగా ఉందండి, చాలా బాగుంది. 1200 మేడం శారీ కాస్ట్, 1200 రూపాయలు. Blouse running, ఇలాంటి కలెక్షన్స్ అయితే ఇంకెక్కడా దొరకవండి. 1200 పడుతుంది, షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇది చూసారా, pure handloom original 100 by 100 count of linen with organza, linen with organza అండి. ట్రాన్స్పరెంటీ లేదు, స్టిక్కీ లేదు. ఒకసారి ఈ వర్క్ చూడండి, ఇలా సింగిల్ లేయర్ మీద బెటరా అండ్ పార్సీ వర్క్, మీకు క్వాలిటీ అర్థమవుతుంది చూడండి. చూసారు కదండి, ఈ వర్క్ చేయడానికే మీకు చాలా ఎక్స్పెన్సివ్ పడుతుంది. దాదాపు ఇది ఖరీదే 5000 ఉంటుందండి. నాకు మిక్సీలో ఈ బేల్లో ఒక పీస్ వేసాడు కానీ ఏ 4000 5000 ఖరీదు ఈ శారీ అయితే కనుక. అంత బాగుందండి, ప్రీమియం క్వాలిటీ, లెక్చరర్స్కి చాలా బాగుంటుంది ఈ శారీ అయితే కనుక. సూపర్ ఉందండి ఫ్యాబ్రిక్, అసలు మామూలుగా లేదు, చాలా బాగుంది అసలు శారీ. ఎంత బాగుందో శారీ అయితే, అసలు క్వాలిటీ అసలు ఆసమ్ అండి. బ్లౌజ్ చూసారా, గోల్డ్ టిష్యూ బ్లౌజ్ అండి. శారీ ఉంది, కేక కేక ఉందండి. క్వాలిటీ అయితే మాత్రం బా ఎంత బాగుందో శారీ, చాలా బాగుంది అసలు శారీ మటుకు. సూపర్ ఉంది మేడం శారీ మాత్రం, అద్భుతంగా ఉంది. క్వాలిటీ చూడండి, ఎంత ఎత్తుకొని ఉండదు అనేది ఉండదు. చూసారు కదా, ఇలా నీట్గా ఫోల్డింగ్ వచ్చింది, నీట్గా శారీ కనిపించిందారా, కలరు డిజైన్ అంతా కూడా. శారీ చాలా చాలా బాగుందండి, ప్రీమియం శారీ. ఇది మాత్రం 1500 పడుతుందండి. 1500 shipping charges extra. 1500 madam, క్లియర్గా చూసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. పక్కనే బెల్ ఐకాన్ వస్తే ఒకసారి క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you so much, bye bye.